pmc ప్రేక్షకులందరికీ నమస్కారం. మనం ఇప్పుడు బ్రహ్మశ్రీ bikshamaiah guruji గారితో ఉన్నాం. ఆల్రెడీ వారి దగ్గర నుంచి వేదమయ జీవన విధానం, వేద వేదాల సారం అనేటటువంటి ఎపిసోడ్స్ని మనం చేసున్నాం. అలాగే ఇప్పుడు ఆహారం, ఆహారం ద్వారా ఆరోగ్యం అనే దాని మీద కొన్ని ప్రశ్నలు అడిగేసి వారి దగ్గర నుంచి అమూల్యమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే.
ఆహారంలో మార్పు చేయడం ద్వారా ఆరోగ్యం ఎలా సిద్ధిస్తుంది? చాలామంది ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో చాలా ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ ఎక్కువైపోయినాయి. పిజ్జా, ఈ ఏయో మసాలాలు తింటాం. ఒకవేళ శాకాహార అయినా కానీ వాళ్ళకి ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి లోపే గ్యాస్ ట్రబుల్స్ రావటం, అలాగే కాన్స్టిపేషన్స్ రావటం, ఇలాంటి ఎన్నో ఇబ్బందులు మామూలు సమాజంలో చూస్తున్నాం. అలాగే పని తక్కువ అవటం, అంటే ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగాల్లో శారీరక శ్రమ లేకపోవటం వల్ల, అలాగే జర్నీస్లో ఎక్కువ ఉండటం వల్ల, అలాగే వాళ్ళు తీసుకునే ఆహారంలో, వాటర్లో అన్నిట్లో కూడా కలుషితం ఎక్కువ అవటం వల్ల, వీటన్నిటి వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు.
శారీరక శ్రమ లేకపోవడం.
అలాంటి ఆహార అలవాట్లలో మార్పు చేయటం ద్వారా ఎలా మనకి ఆరోగ్యం సిద్ధిస్తుంది?
వాస్తవానికి శరీరం ఆద్యం కలుధర్మ సాధనం అన్నారు. శరీరం ఆరోగ్యంగా ఉంటేనే జీవనయానం కొనసాగుతుంది. మానవ జీవిత పరమార్థం ఏంటంటే ప్రతి వ్యక్తి కూడా జీవభావంతో జీవితాన్ని ప్రారంభిస్తాడు. జీవభావం జీవభావం కరిగిపోయేంత వరకు జన్మలు కొనసాగుతూనే ఉంటాయి. అటువంటి జీవభావం కరిగిపోయి కోరికలు సంకల్పాలు నెరవేరి జీవితం పరిపూర్ణం కావాలంటే దైనందిన జీవితంలో ఆహారం యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉంటుంది. ఏ పని జరగాలన్నా తప్పనిసరిగా శక్తి కావాలి. ఆ శక్తినిచ్చేటటువంటిదే మనం తీసుకున్న ఆహారం. అయితే మీరు నేను తెలుసుకోవలసిన ఒక నగ్న సత్యం ఉంది. ఆహారం అనేది అన్నమయ కోశానికి సంబంధించింది. మానవ దేహంలో ఏడు కోశాలు ఉంటాయి. ఒకటి అన్నమయ కోశం, రెండు ప్రాణమయ కోశం, మూడు మనోమయ కోశం, నాలుగు విజ్ఞానమయ కోశం, ఐదు ఆనందమయ కోశం, ఆరు చిత్తమయ కోశం, చిట్ట చివరిది ఆత్మమయ కోశం. అన్నమయ కోశానికి, ఆనందమయ కోశానికి, ఆత్మయ కోశానికి మధ్య అవినాభావ సంబంధం ఉంటుంది. మనం శరీరానికి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఆహారం తీసుకుంటే మాత్రమే సాధనలో పట్టు సాధించగలుగుతాం.
అవసరానికి మించి ఆహారం తీసుకున్నా, అవసరాన్ని తగ్గించుకున్నా శరీరం సాధనకు సహకరించే అవకాశం లేదు. అందువల్ల ఈ ఆహారం విషయంలో తప్పనిసరిగా ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త వహించాలి. అందులో శరీరానికి మూడు అవసరం. ఒకటి, టైం ప్రకారం ఆహారం తీసుకోవాలి. రెండవది, టైం ప్రకారం నిద్రపోవాలి. మూడవది, అవసరాన్ని బట్టి తప్పనిసరిగా విశ్రాంతి తీసుకోవాలి. విశ్రాంతి కూడా ఒక రకమైన మెడిసినే, నిద్ర కూడా ఒక రకమైన మెడిసినే, ఆహారం కూడా ఒక రకమైన మెడిసినే. మనం తీసుకునే ఆహారంలో సాత్విక సంబంధమైన పదార్థాలుంటే మనసు కూడా సాత్వికంగా ఉంటుంది. ఇంగ్లీషులో ఒక సామెత ఉంది, what you eat so you think, what you think so you will be. కొంతమంది ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు ఇతర దేశాలకి పర్యటనకు వెళుతున్నప్పుడు వాళ్ళు ఎటువంటి ఆహారం తీసుకుంటారు అనే దాన్ని బట్టి ఇతర దేశస్తులు వాళ్ళ మనస్తత్వాన్ని అంచనా వేస్తారట.
అదే యద్దన్నం తద్మనః.
ఎస్. కాబట్టి ఆహారం విషయంలో ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్త వహించాలి. నాకు తెలిసినంత వరకు మానవుడు పూర్తిగా శాకాహారి, అందులో ఎటువంటి అనుమానం లేదు. జంతు ప్రవృత్తి ఉన్నటువంటి మానవులలో ఇంద్రియాల చైతన్యం ఎక్కువగా ఉండి రుచికరమైన ఘాటైన పదార్థాలు కోరుకుంటూ ఉంటారు. కానీ మానవుడిలో మాత్రం ఇంద్రియ చైతన్యంతో పాటు మనోచైతన్యం, బుద్ధి చైతన్యం రెండూ ఉన్నాయి. అందువల్ల ఇతను తప్పనిసరిగా శాకాహారాన్ని మాత్రమే స్వీకరించాలి. దీనికి రెండు మూడు ఎగ్జాంపుల్స్ చెప్తాను. భూమండలం మొత్తంలో నోటిలో ఆహారం ఎక్కువగా జీర్ణించుకునేటటువంటి జాతి మానవ జాతి.
నోటిలో చాలామంది మింగేస్తుంటారు కదా.
నోటిలో నోటిలో <laughs> సెలైవ లాలాజలం ఉత్పత్తి అవుతూ ఉంటుంది. మానవుడు తీసుకునేటటువంటి ఆహార పదార్థంలో కూడా చక్కెర మోతాదు ఎక్కువగా ఉంటుంది, గ్లూకోజ్ ఎక్కువగా ఉంటుంది. అటువంటి గ్లూకోజ్ను జీర్ణం చేయాలంటే ఇక్కడ సెలైవరీ ఎమైలేజ్ టియాలిన్ అనబడేటటువంటి ఒక ఎంజైమ్ ఉంటుంది.
సలైవా.
మనిషి ప్రశాంతమైన మనసుతో ఎక్కువసార్లు నములుతూ ఉండి లాలాజలాన్ని ఆహారంతో కలుపుతూ ఉంటే నోటిలోనే ఎక్కువ శాతం జీర్ణమవుతుంది.
ఇక రెండవది జీర్ణాశయం.
హ్మ్.
ఇక్కడ మాంసకృతులతో ఉన్నటువంటి పదార్థం జీర్ణమవుతుంది.
హ్మ్.
ఇక ప్రేగులు, అవి చాలా పొడవుగా ఉంటాయి.
హ్మ్.
మాంసాహార జంతువుల్లో ప్రేగుల యొక్క పొడవు తక్కువగా ఉంటుంది, శాకాహార జంతువుల్లో ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఏ కోణం నుంచి ఆలోచించినా, ఏ విధంగా ఆలోచించినా మానవుడు నూటికి నూరు శాతం శాకాహారే, అందులో ఎటువంటి అనుమానం లేదు.
హ్మ్. అలాగే దంత దంతాల వరుస చూసినా గానీ క్రూర దంతాలు ఉండవు.
ఎస్, అవును, కూర దంతాలు ఉండవు.
హ్మ్. హ్మ్.
దంతాల వరుస కూడా పదార్థాన్ని నలిపి నలగ్గొట్టి పచనం చేసి సులభంగా జీర్ణించుకునే విధంగా ఉంటుంది.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆహారం విషయంలో మనం తప్పనిసరిగా జాగ్రత్త వహించాలి.
హ్మ్.
పీచు పదార్థం ఎక్కువగా ఉండి ఫైబర్ ఎక్కువగా ఉంటే తిన్నటువంటి ఆహార పదార్థం జీర్ణం కావడంతో పాటు మల బహిష్కరణ కూడా సులభంగా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. విసర్జన వ్యవస్థ. హ్మ్.
అందువల్ల ఆహారం విషయంలో ఏమాత్రం పొరపాటు జరిగినా చాలా ఇబ్బందికరం అవుతుంది. ఇంకొక విషయం మీకు తెలియజేస్తున్నాను. విశ్వానికి ప్రతిరూపం భూమి అయితే భూమికి ప్రతిరూపం మానవుడు.
హ్మ్. హ్మ్.
భూమిలో ఎన్ని మూలకాలు అయితే ఉన్నాయో, ఎలిమెంట్స్ ఉన్నాయో, ఈ దేహంలో కూడా అన్ని ఉండాలి.
హ్మ్. హ్మ్.
అవి ఎక్కువగా ఉన్న ప్రమాదమే, తక్కువగా ఉన్న ప్రమాదమే.
హ్మ్.
పరిమితంగా ఉంటే ఏదైనా ఔషధమే, అతిగా ఉంటే ఏదైనా విషం అవుతుంది.
హ్మ్.
అందుకని మనం ఆహారం తీసుకునేటప్పుడు ప్రశాంతమైన మనసుతోటి సంపూర్ణ మౌనంలో ఉండి ఆహారాన్ని బాగా నములుతూ దానికి లాలాజలాన్ని బాగా కలుపుతూ కనుక ఆహారం తీసుకుంటే శరీరానికి తొందరగా వంట పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని ఎసిమిలేషన్ అంటారు.
హ్మ్.
అంటే జీర్ణం కావటం ఒకటైతే రక్తంలోకి అది శోషణం కావటం, ఎసిమిలేషన్ కావటం రెండవది అవుతుంది.
హ్మ్.
అందుకని తీసుకునేటటువంటి ఆహారంలో ప్రకృతి సిద్ధమైన దుంపలు కానీ మొలకలు కానీ ప్రకృతి లభించేటటువంటి పదార్థాన్ని ఏమాత్రం మార్చకుండా ఉన్నదానిని ఉన్నట్లుగా తీసుకుంటే శరీరం తొందరగా కూడా ఆరోగ్యవంతంగా మారుతుంది.
హ్మ్. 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 చాలా శ్రేష్ఠ.
అందులో ఎటువంటి అనుమానం లేదు. ఒకవేళ నవీన నాగరికత ప్ర ప్రకారం కాలమాన పరిస్థితులలో మనం వండుతూ ఉన్నాం, కానీ వండినటువంటి ఆహారంలో కూడా పీచు పదార్థం ఎక్కువ ఉన్నటువంటి ఆహారం తీసుకుంటే తప్పనిసరిగా ఫలితం వస్తుంది.
హ్మ్. హ్మ్.
శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా ఆహార నియమాలు పాటించవలసిందే.
హ్మ్.
ఆహార నియమాలు పాటించినప్పుడు ఆరోగ్యం వస్తుంది.
హ్మ్.
ఆరోగ్యం ఉన్నప్పుడే సుదీర్ఘాయువు ఉంటుంది. ఆరోగ్యం సుదీర్ఘాయువు రెండు ఉంటేనే మనశ్శాంతి ఉంటుంది.
హ్మ్.
ఈ మూడు ఉంటేనే ఆనందం వస్తుంది.
అయితే ఇప్పుడు చాలామంది టీవీ సీరియల్ చూస్తూ భోజనాలు చేయటం, ప్రధానంగా లేడీస్ అయితే. అలాగే టీవీలు పెట్టుకొని న్యూస్ చూస్తూ అక్కడేదో క్రైమ్ ఉంటుంది, ఎవడో బాంబు వేసాడనో లేకపోతే ఏదో ఉంటుంది, లేకపోతే ఎవరో చనిపోయారనో ఏదో ఉంటుంది. ఆ న్యూస్ చూస్తూ వీరు భోజనం చేయటం, లేదా సెల్ ఫోన్ చూసుకుంటూ భోజనం చేయటం. ఈ మధ్య కొంతమంది తల్లులు పిల్లలకి భోజనం పెడుతూ వాళ్ళు మాట వినకపోతే, పూర్వకాలంలో అయితే చందమామ రావే ఇది చెప్పేవాళ్ళు. ఇప్పుడు ఐప్యాడ్లు, సెల్ ఫోన్లు ఇచ్చేసి భోజనాలు పెడుతున్నారు. అట్లాంటప్పుడు వాళ్ళకి అన్నం తినేటప్పుడు అన్నం మీద అన్న ఆహారంతో మనసు ఏర్పడుతుంది. మనసును బట్టి వాళ్ళు ఎలా ఉండాలో డిసైడ్ అవుతుంది. అలాంటప్పుడు వీళ్ళ మనసు మీద ప్రభావం చూపించే దాన్ని చూస్తూ తింటున్నప్పుడు వాళ్ళ మానసిక పరిస్థితి ఏంటి? ఆ ఆహారం ఎలా వాళ్ళకి ఎక్కుతుంది?
వాస్తవానికి ధ్యానము అంటే ఏదైతే జరుగుతుందో దానితో పాటుగా ఉండటమే dhyanam, వర్తమానాన్ని అనుభవించటమే dhyanam. ఒకవైపు ఆహారం నోట్లోకి వస్తుంది, వీళ్ళ ధ్యాస ఎక్కడుంటుంది?
టీవీ ఛానల్
టీవీ మీద ఉంటుంది. అందువల్ల వీళ్ళు యాంత్రికంగా, బలవంతంగా, ఎంతో కొంతమేరకు అయిష్టంగా తింటున్నారు. ఆహార పదార్థాన్ని చూడగానే జీర్ణరసాలు ఉత్పత్తి అవుతాయి, నాలుక మీద పడగానే జీర్ణరసాలు ఉత్పత్తి అవుతాయి, లోపలికి వెళుతూ ఉంటే దానికి అనుగుణంగా ఎంజైమ్స్ ఉత్పత్తి అవుతూ ఉంటాయి. పరధ్యానంలో ఉన్నప్పుడు, వేరే విషయాల గురించి ఆలోచిస్తున్నప్పుడు లోపల కోపం కానీ, చికాకు కానీ, ఆవేశం కానీ, భయం కానీ, ఉద్రేకం కానీ ఉంటే తప్పనిసరిగా జీర్ణరసాల యొక్క ఉత్పత్తిలో తప్పనిసరిగా వ్యత్యాసం ఉంటుంది. ఇవాళన్న పరిస్థితులలో పిల్లలకి అనేక రకాల జీర్ణకోశ సంబంధమైనటువంటి జబ్బులు రావడానికి మూల కారణం ఆహారంలో ఉన్న పొరపాటు కొంత, అందించే విధానంలో ఉన్నటువంటి పొరపాటు కొంత. ఆహారం మీదనే పూర్తి ఏకాగ్రత పెట్టి రుచిని ఆస్వాదిస్తూ దాన్ని అనుభవిస్తూ ఉంటే తిన్నటువంటి ఆహారం అమృతం అవుతుంది. అలా కాకుండా భయపెట్టి పరధ్యానంలో ఉంచి అనేక రకాల భయంకరమైన సన్నివేశాలు చూస్తూ ఆహారం పెట్టినప్పుడు పెట్టిన వ్యక్తి ఆహారాన్ని ఇష్టపూర్తిగా తీసుకోడు. అందువల్ల తప్పనిసరిగా అజీర్తికి దారితీస్తుంది, జీర్ణకోశ సంబంధమైన వ్యాధులు వస్తాయి. ఒక్కసారి సిస్టమ్ చెడిపోయిందంటే శరీరం మొత్తం పూర్తిగా రోగగ్రస్తం అవుతుంది. అందుకే ఒక మహానుభావుడు చెప్పాడు, if you take care of your stomach in the first half of your life, the rest it will take care of you అన్నారు. అంటే జీవిత మొదటి అర్ధ భాగంలో మనం జీర్ణ వ్యవస్థను సక్రమంగా ఉపయోగించుకునేటట్లయితే రెండవ అర్ధభాగం అది మనల్ని కాపాడుతుంది. అందుకని తీసుకునేటటువంటి ఆహారాన్ని జాగ్రత్తగా మంచి మనసుతో తీసుకోవాలి. అలా కాకుండా ఏమాత్రం పరధ్యానంలో ఉండి బలవంతంగా తీసుకుంటే దాని ప్రభావంతో సిస్టమ్ కూడా దెబ్బతింటుంది.
అలాగే ఇప్పుడు చాలామంది బయట శాకాహారం గురించి మాట్లాడుకున్నాం, చాలామంది మాంసాహారులు కూడా ఉన్నారు.
మన మనిషి శాకాహార జీవి. అవి మాంసాహారం తీసుకోవడం వల్ల మన మన ప్రాణమయ కోశంలో కానీ భౌతిక శరీరంలో కానీ ఎలాంటి ఇబ్బందులు కలిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. అలాగే బయోలాజికల్ లెక్చరర్గా ఉన్నారు కాబట్టి ఇంత ముందర దాని ప్రకారంగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయగలరు.
నేను యోగాలోకి ప్రవేశించకముందు మాంసాహారాన్ని, ఘాటైన పదార్థాలు ఎక్కువగా తీసుకునేవాడిని. ఆ ప్రభావంతో నేను శారీరకంగా, మానసికంగా చాలా ఇబ్బందులు పడ్డాను. యోగాలోకి ప్రవేశించిన తర్వాత ఆహారాన్ని గురించి స్పష్టంగా తెలుసుకున్న తర్వాత నేను చేసిన పొరపాటుని గ్రహించాను. గ్రహించి కొన్ని పదార్థాలు పూర్తిగా నిషేధించాను. కొన్ని పదార్థాలని సాధ్యమైనంతవరకు తగ్గించి వేశాను. ఘాటైన పదార్థం తీసుకున్నప్పుడు శరీరం వేడి చేస్తుంది. నిలవున్నటువంటి పదార్థం తీసుకుంటే శరీరం ఒక రకంగా శీతలం అవుతుంది. శీతలం కనుక వ్యాపించేటట్లయితే తమోగుణం అవుతుంది. వేడి ఎక్కువగా ఉంటే రజోగుణం అవుతుంది. అవి రెండు చాలా ప్రమాదకరం. అందుకని శీతలం రాకుండా ఉండాలన్నా, వేడి కలగకుండా ఉండాలన్నా తీసుకునేటటువంటి ఆహార పదార్థం తాజాగా ఉండాలి, అది స్వచ్ఛంగా ఉండాలి, శుచిగా ఉండాలి. అది తీసుకున్నప్పుడే మనిషి యొక్క శరీరానికి వంటపడుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మనం తీసుకునేటటువంటి ఆహార పదార్థంలో ఏమాత్రం కొన్ని పదార్థాలు ఎక్కువగా ఉంటే, కొన్ని మూలకాలు ఎక్కువగా ఉంటే ఆ ఎఫెక్ట్ తోటి విరోచన బద్ధకం రావటం కానీ, అతి విరోచనాలు కావటం కానీ ఇటువంటి జరిగితే తప్పనిసరిగా శరీరం బలహీనమవుతుంది. శరీరం బలహీనమయ్యేటట్లయితే దైనందిన కార్యక్రమాలు దెబ్బతింటాయి. కాబట్టి తప్పనిసరిగా తీసుకునేటటువంటి పదార్థంలో శాకాహారం అనేది స్వచ్ఛమైనది, దాన్ని తప్పనిసరిగా అనుసరించాలి.
ఈ మాంసాహారం తీసుకోవడం వల్ల వచ్చే ఇబ్బందులు ఏంటి?
నాకు తెలిసినంత వరకు మానవుడు శాకాహారే తప్ప మాంసాహారాన్ని ముట్టుకోకూడదు. మీరు మాంసాహారం తీసుకున్నటువంటి వ్యక్తి యొక్క మనోభావాలను గమనించండి, శాకాహారం భుజించేటటువంటి వ్యక్తి యొక్క మనోభావాలు గమనించండి. మాంసాహారం భుజించేటటువంటి వ్యక్తిలో ఆవేశం, కోపం, చికాకు, అసంతృప్తి, అలజడి, అరిషడ్ వర్గాలు బాగా ప్రకోపిస్తాయి. అది వ్యక్తిగత జీవితం మీద, కుటుంబం మీద, వృత్తి మీద, సమాజం మీద ప్రత్యక్షంగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒక సాధకుడు సాధనలో పట్టు సాధించాలంటే తప్పనిసరిగా శరీరం సహకరించాలి. శరీరం సహకరించాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. There is direct coordination between body and mind. అటువంటి మనసు ప్రశాంతంగా ఉండి శరీరం సాధనకు సహకరించాలంటే మాంసాహారం పూర్తిగా నిషేధించాలి. ఇంకొక విషయం చెప్తున్నాను, మాంసాహారం కన్నా దానిలో వాడేటటువంటి ఘాటైన పదార్థాలు అతి ప్రమాదకరమైనవి. చిన్నుల్లిపాయ కానీ, అల్లం కానీ, దాల్చిన చెక్క కానీ, లవంగాలు కానీ, కారం కానీ, ఉప్పు కానీ ఇవి చాలా ప్రమాదకరమైనవి.
వాస్తవానికి అవి తీసుకున్న వ్యక్తిలో లైంగిక వ్యామోహం ఎక్కువగా ఉంటుంది, విశిక్షణ కోల్పోయే అవకాశం ఉంటుంది, తొందరపడి తప్పు చేసే అవకాశం ఉంటుంది. బయట జరిగేటటువంటి యాక్షన్కి లోపల తప్పనిసరిగా రియాక్షన్ ఉంటుంది. బయట యాక్షన్ ఉన్నప్పటికీ లోపల రియాక్షన్ లేకపోతే అదే యోగా అవుతుంది. యోగా గురించి ఒక డెఫినేషన్ ఉంది. The cessation of the conflict, the cessation of the conflict between your internal mind and external materialist world is nothing but yoga అన్నారు. బయట ఎన్నో జరుగుతూ ఉంటాయి. జరిగిన వాటి ప్రద్దానికి మనం ప్రతిచర్యను చూపుతూ ఉంటే శరీరం తొందరగా అలసిపోతుంది. ప్రతిచర్యను చూపకుండా ఉండాలంటే మనిషికి ఒక్కటి కావాలి, అదే విచక్షణ. దానికి అనుబంధంగా ఉన్నది ఏమిటంటే గమనం, డిస్క్రిమినేషన్ అండ్ అవేర్నెస్ రెండు ఉండాలి. దానికి తప్పనిసరిగా ఆహారం పరిమితంగా ఉండాలి, అది శుచిగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి, అది సంపాదించేటటువంటి విధానం కూడా ధర్మబద్ధంగా ఉండాలి. మీకు ఒక మాట వాడుతున్నాను, ధనార్జన ధర్మబద్ధంగా ఉంటే ఆహారం అమృతం అవుతుంది. కాబట్టి what you are eating is not at all important, in what state you are eating is very very important. అది సమకూరినటువంటి విధానం కూడా మనిషి యొక్క జీవితం ప్రత్యక్షంగా ఉంటుంది. అందువల్ల తీసుకున్న ఆహారం, అది లభించిన విధానం, ఇవన్నీ కూడా మనిషి యొక్క జీవితాన్ని ప్రభావితం చేస్తూ ఉంటాయి.
అలాగే ఈ యొక్క వంటను చేసిన వ్యక్తి యొక్క ప్రభావం కూడా చాలా వరకు ఉంటుంది అని. ఎందుకంటే నేను ఎందుకంటే మన గాంధీ గారు జీవిత చరిత్ర చదువుతున్నప్పుడు ఒకరింటికి వారు భోజనానికి వెళ్ళి అక్కడ భోజనం చేసిన తర్వాత అక్కడ చెంబు ఏదైతే మంచినీళ్ళు పెడతారో అది తీసుకొని రావటం జరుగుతుంది.
నూటికి నూరు శాతం ఉంటుంది. అవును, ఆ దొంగతన ప్రవృత్తి వచ్చింది ఆయనకి.
రావటం జరిగితే నేను అలా ఎందుకు జరిగింది అని ఆలోచిస్తూ మరుసటి రోజు, అయ్యా తప్పైపోయింది, మీ యొక్క చెంబుని నేను పట్టుకొచ్చాను అనేసి, మీ ఇంట్లో వంట ఎవరు చేశారు అంటే ఆయన ఒక పెద్ద జైలరు. ఆ జైలరు కాబట్టి జైల్లో ఎవరైతే మంచిగా కుక్ చేస్తారో అతన్ని తీసుకొచ్చి వంట చేయించారు. అది గాంధీ లాంటి వారికే అంత ప్రభావం చూపిస్తే సామాన్యుడైన వాడు ఇప్పుడు ఎన్నో ప్రకోపాలకి జరుగుతున్నాయి బయ బయట ఎన్నో ఇబ్బందికరమైనటువంటి అసాంఘిక చర్యలు.
ప్రభావం లోనవుతుంటాడు.
ఇది అసాంఘిక చర్య చేసిన వాడికి చేయాలా, ఆ చేయడానికి మూలమైన వండిన వాడిని శిక్షించాలా, ఈ కోర్టులో ఏం చేయాలి?
మనం తీసుకున్న ఆహార పదార్థంలో నాలుగు విషయాలు గమనించాలి. ఒకటి పదార్థ శుద్ధి, రెండు పరిసర శుద్ధి, మూడు పాత్ర శుద్ధి, నాలుగు పాకశుద్ధి.
పాకశుద్ధి.
మనం తెచ్చేటటువంటి పదార్థాలు శుచిగా ఉండాలి, శుభ్రంగా ఉండాలి. ధర్మబద్ధంగా సంపాదించుకున్నటువంటి ధనం ద్వారా మాత్రమే ఆ పదార్థం సమకూరాలి. అది పదార్థ శుద్ధి అంటారు. మనం వండేటప్పుడు చుట్టూ ఉన్న పరిసరాలు కూడా వాటి ప్రభావం ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ ఆహారం వండకూడదు, పరిసర శుద్ధి ఉండాలి. మనం ఉపయోగించేటటువంటి పాత్రలు కూడా శుద్ధిగా ఉండాలి. నాలుగోది, వండేటటువంటి వ్యక్తి యొక్క మనసు కూడా పవిత్రంగా ఉండాలి. అందుకే మీరు గమనించండి, చాలామంది ఆడవాళ్ళు స్నానం చేసిన తర్వాతనే వంట ప్రారంభిస్తారు. కొంతమంది వంట చేసినప్పుడు కొంచెం అలసిపోయామని చెప్పి మరలా స్నానం చేసి ముఖం కడుక్కొని ఆ తర్వాతనే వడ్డిస్తూ ఉంటారు. వడ్డించేటప్పుడు కూడా ఆ వ్యక్తి యొక్క చేతి వైబ్రేషన్స్ ఆహారంతో కలుస్తూ ఉంటాయి. వేదాంత పరంగా దీన్ని వాసనా బీజాలు అంటారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు ఊళ్ళల్లో వివాహాలు జరుగుతూ ఉంటాయి. చుట్టాలు బంధువులే వండుతూ ఉంటారు, చుట్టాలు బంధువులే వడ్డిస్తూ ఉంటారు. వండి వడ్డించే వ్యక్తి నవ్వుతూ ఉంటాడు, ఆహ్లాదకరంగా ఉంటాడు. ఆహారం తీసుకునేటటువంటి వ్యక్తి కూడా ప్రశాంతంగా ఉంటాడు.
ఆహారం
ఒకళ్ళొకళ్ళు పరాచకాలు ఆడుకుంటూ జోక్స్ చేసుకుంటూ ఆహారం తీసుకుంటూ ఉంటారు. ఇవాళ వివాహాల్లో క్యాటరింగ్ ఇస్తూ ఉన్నారు. వాళ్ళు ఎంతప్పటికీ ప్రాఫిట్ మోటోతో నిర్వహిస్తారు తప్ప దాని గురించి వాళ్ళు ఎక్కువ ఆలోచించరు.
అంటే తిన్న వాళ్ళకి కూడా ఈ పెళ్ళికి వెళ్తే నాకేంటి లాభం అనే ఆలోచనతోనే ఉంటుంది.
ప్రతి మైండు ఒక రకమైన ట్రాన్స్మిషన్ సెంటర్ లాంటిది. దీని నుంచి వైబ్రేషన్స్ బయటకు వస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి ఆహారం వడ్డించేటప్పుడు కోపంగా చికాగ్గా ఉండి వడ్డించేటట్లయితే అది విషపూరితం అవుతుంది. వడ్డించిన వ్యక్తి పట్ల ఇష్టం లేకుండా ఈ వ్యక్తి వేరే ఆలోచించుకుంటూ ఆహారం తీసుకుంటే అది కూడా విషం అవుతుంది. అందుకే ప్రసాదం అంటే ఏమిటి? పదార్థం ప్లస్ పవిత్రమైన మనసు ఈజ్వల్ టు ప్రసాదం అవుతుంది. ఆ పవిత్రమైన మనసు లేకుండా పదార్థమే తీసుకుంటే అది యాంత్రికం అవుతుంది. అందువల్ల తప్పనిసరిగా పదార్థ శుద్ధి ఉండాలి, పరిసర శుద్ధి ఉండాలి, ఆ తర్వాత పాత్ర శుద్ధి ఉండాలి, నాలుగవది పాక శుద్ధి. వండే వ్యక్తి కూడా ఆ విధంగా ఉండాలి. అలా ఉంటేనే దానికి పవిత్రత వస్తుంది.
అందుకేనేమో బ్రహ్మఋషి patriji గారు ప్రతి ఒక్క చోట కూడా, ప్రతి ఒక్క pyramid సెంటర్లో కూడా అన్నదానం జరిగితే అది ఉచితంగా జరగాలి, అది సేవ ద్వారా తీసుకొచ్చిన, అంటే సేకరణ ద్వారా వచ్చిన డబ్బుతోనే జరగాలి అని చాలా పవిత్రంగా, అంటే వడ్డించేవాడు కూడా ధ్యానం ఇవ్వాలి అనేసి మాకు ప్రతి సందర్భంలో చెబుతూ ఉంటారు.
పరిసరాలు పూర్తిగా పవిత్రంగా తయారు కావాలి.
అక్కడ ధ్యాన మహాచక్రానికి కానీ ఈ కార్యక్రమాలకు కానీ వచ్చింది. ఎందుకంటే నేను అనేక సొసైటీస్ తిరిగాను. pyramid సొసైటీలో ఉన్నంత భోజనం, తృప్తికర భోజనం ఎక్కడా లేదు. ఎందుకంటే నేను డిఫరెంట్గా ఉన్నా అక్కడేంది ఒక కళ్ళ మండపంలాగా ఉంటుంది, అక్కడ ఎవరో వండుతారు, ఎవరో పెడుతూ ఉంటారు. కానీ అక్కడ పరిస్థితి ఇలా ఉంటుంది.
అక్కడ ఖరీదైన భోజనం ఉంటుంది కానీ అక్కడ పవిత్రత ఉండదు. Quality is not at quality is very very important, quantity is not at all important. Items ఎన్ని ఉన్నాయి అన్నది కాదు, ఐటమ్స్ అందించబడేటటువంటి విధానం, అందించేటటువంటి వ్యక్తి చాలా ముఖ్యం.
చలో. అయితే మొన్న మీరు ఒక సందర్భంలో మాట్లాడుతూ, రవీంద్ర భారతిలో మాట్లాడుతూ ఆహారం యొక్క నియమం చెబుతూ నెగిటివ్ ఆలోచనలతో ఆహారం ఇస్తే దానికి ఒక సందర్భం కూడా మీరు ఉదాహరించారు. ఒక అత్తగారు కోడల్ని తిడుతుంది, కోడలు ఆ యొక్క తిట్టిన దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేదు, దాన్ని సప్రెస్ చేసుకుంటుంది. ఆ కోడలు వెళ్ళేసి బిడ్డకి పాలు ఇస్తుంది.
పాలిస్తుంది.
ఆ పాలు ఇచ్చినప్పుడు ఆ పాలు ఈ యొక్క ఎక్స్ప్రెస్ చేయనటువంటి ఎమోషన్తో ఉన్నాయి కాబట్టి అవి వామిటింగ్ అవుతాయి, ఎందుకంటే అది నెగిటివ్ అయింది కాబట్టి అని చెప్పారు. అయితే ఈరోజు సహజ మధ్యతరగతి సహజ కుటుంబ జీవనం మన ఈ ప్రాంతంలో చూసుకుంటే అత్తగారో మామగారో భర్తో ఏదో ఒక చికాకులతో అనకుండా ఉండే పరిస్థితి లేదు.
లేదు,
అది విన్నటువంటి స్త్రీ వంట చేస్తున్న బిడ్డలకు ఆహారం పెడుతున్నా ఎలా ఈ యొక్క ఎమోషన్స్ని, ఈ యొక్క వీళ్ళన్న మాటల్ని ఎలా భరించాలి ఆ స్త్రీ? ఆ భరించి అది అన్నం దాకా కన్వర్ట్ అయితే మళ్ళీ ఎమోషనల్గా క్రియేట్ అవుతుంది, మళ్ళీ వచ్చి ఆమె సఫర్ అవుతుంది, మళ్ళీ అది సఫర్ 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 పెద్ద ఇష్యూస్గా మారుతుంది.
సైకిల్ అయిపోతుంది.
దీన్ని ఒక చోట బ్రేక్ చేస్తే మళ్ళీ ఆ సఫరింగ్స్ అనేది రాకుండా పోతాయి. కానీ ఆ బ్రేక్ చేసే విధానం ఏంటి?
మనం కొంచెం మూలంలోకి వెళితే, మానవుడు ప్రకృతికి విరుద్ధమైనటువంటి జీవితాన్ని ప్రారంభించిన తర్వాత, అంటే అంతకుముందు సంచార జీవనంలో ఉన్నాడు, స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఉన్నాడు, ప్రకృతికి అనుగుణంగా జీవించాడు, ఎండలో ఎండుతుండేవాడు, వర్షానికి తడుస్తుండేవాడు, చల్లో వణుకుతుండేవాడు.
ఉమ్, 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 ఉమ్,
అతనికి రెసిస్టెన్స్ పవర్ బాగా ఉంది.
ఉమ్,
నాగరికత పెరిగిన తర్వాత, కుటుంబ వ్యవస్థ ఏర్పడిన తర్వాత ప్రకృతి పతనం అవుతూ వస్తుంది.
ఉమ్, ఉమ్,
ప్రకృతి పతనమైనప్పుడు మనకు తెలియకుండానే అంతర్లీనంగా భౌతిక కాలుష్యం పెరుగుతూ వచ్చింది.
ఉమ్,
ఒక చెట్టు పూర్తిగా వయస్సు నిండిన తర్వాత ఆటోమేటిక్గా పడిపోతుంది.
ఉమ్,
కానీ ఆ చెట్టుని యుక్త వయసులోనే కొట్టేసామనుకోండి, అది ఎంతో కొంత సఫర్ అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఈ విధంగా సహజ సిద్ధంగా ఉన్నటువంటి భూమండలం మొత్తం కూడా అపసవ్యంగా తయారైంది.
ఉమ్, ఉమ్,
దాని ప్రభావం ప్రతి వ్యక్తి మీద ఉంది. ఇవాళ భౌతికవాదం మొత్తం తారాస్థాయిలో ఉంది.
ఉమ్,
ప్రతి ఒక్కళ్ళు పనిచేస్తున్నారు, కానీ యాంత్రికంగా బలవంతంగా కేవలం ఉదర పోషణార్థం పనిచేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వ్యక్తుల మధ్య సత్సంబంధాలు తక్కువగా ఉన్నాయి.
ఉమ్,
నాకు తెలిసినంత వరకు మానవుడిలో ముందు మనోకాలుష్యం మొదలైంది, అదే భౌతిక కాలుష్యంగా రూపాంతరం చెందింది.
ఉమ్,
ఒక ఇంట్లో ఉన్న నలుగురు కూడా ఒకే మాట ఒకే బాటగా ఉంటే ఇల్లు ఒక దేవాలయం అవుతుంది, ఇంట్లో ఉన్నవాళ్ళు దేవతలు అవుతారు. అలా కాకుండా విభేదిస్తూ ఉండి, గొడవలు పడుతూ ఉండి, పేచీలు పెట్టుకుంటూ ఉండి, పంచాయతీలు పెట్టుకుంటూ ఉండి, ఒకళ్ళనొకళ్ళు దూషించుకుంటూ ఉంటే ఆ ప్రభావం తప్పనిసరిగా ఇంటి మొత్తం వ్యాపిస్తుంది. అది ఆహారం మీద కూడా పడుతుంది. దీనికి మీరు అడిగినట్టు ఒకే ఒక సొల్యూషన్ చెప్తాను. dhyanam తప్ప వేరే ప్రత్యామ్నాయమే లేదు. ఫుడ్ ఎంత ముఖ్యమో హెడ్ కూడా అంతే ముఖ్యం. ఫుడ్ను మార్చుకోవాలి, అదే సమయంలో హెడ్లో ఉన్నటువంటి నెగిటివ్ తొలగించాలి. హెడ్లో ఉన్న నెగిటివ్ తొలగించాలంటే ఒకే ఒక చక్కటి రాచబాట ఏమిటంటే dhyanam. ఆ ధ్యానానికి వెళ్ళబోయే ముందు పరిపూర్ణ జ్ఞానం పొందగలగాలి. మీరు ఒకసారి భగవద్గీతను పరిశీలించండి. ముందు కర్మయోగం ఇచ్చారు, తర్వాత భక్తి యోగం ఇచ్చారు, తర్వాత జ్ఞానయోగం ఇచ్చారు, ఆ తర్వాత ధ్యానానికి వెళ్ళమన్నారు. వంట చేసే విధానం తెలిసిన తర్వాత వంట చేస్తే ఎలా ఉంటుంది, వంట చేసే విధానం తెలియకుండా వంట చేస్తే ఎలా ఉంటుంది. బట్ వంట చేసే విధానం తెలుసుకొని వంట చేయాలి. అప్పుడు తిన్న వ్యక్తికి ఆరోగ్యం వస్తుంది, అందించిన వ్యక్తికి ఆరోగ్యం వస్తుంది. కాబట్టి patriji గారు సూచించిన విధంగా ధ్యాన భారత్ అన్నారు, ధ్యాన జగత్ అన్నారు. ఆ పదాలు సామాన్యమైనవి కావు. వారికి ఒక దూరదృష్టి ఉంది, బలమైనటువంటి సంకల్పం ఉంది, విజన్ ఉంది. ఇక్కడ గోలు వేరు, ఎయిమ్ వేరు, టార్గెట్ వేరు, విజన్ వేరు. patriji గారి విజన్ ఏంటంటే ధ్యాన జగత్ రావాలి, దానికి ముందు ధ్యాన భారత్ కావాలి. ప్రతి ఇంట్లో కుటుంబ సభ్యులు మొత్తం కలిసి సామూహికంగా ధ్యానంలో కూర్చునేటట్లయితే, ధ్యానానికి కూర్చోబోయే ముందు అలజడి ఉండొచ్చు, ఆవేశం ఉండొచ్చు, అసంతృప్తి ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, చికాకు ఉండొచ్చు, వ్యక్తుల మధ్య విభేదాలు ఉండొచ్చు. కానీ నలుగురు ఏమయ్యారు? ఒకే స్థితికి చేరారు.
ఒకే ఫ్రీక్వెన్సీకి, ఒకే వైబ్రేషన్కి.
ఎక్సలెంట్ వేవ్ లెంగ్త్కి వెళ్ళారు. ఆ స్థితికి వెళ్ళిన తర్వాత అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళ మధ్య ఉన్నటువంటి విభేదాలు కూడా సమస్య పోతాయి. ఎలాగంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఒక వ్యక్తి మనల్ని ఆవేశంగా తిట్టాడు అనుకోండి, మరలా మనం వెంటనే తిట్టేటట్లయితే అక్కడ వాతావరణం పూర్తి కలుషితం అవుతుంది. అదే స్థితి నుంచి మనం ఉపసంహరించుకొని విత్డ్రా అయిపోయి ఏకాంతంగా ఒక పది నిమిషాలు కూర్చుంటే పది నిమిషాలు కూడా ఆవేశం అలాగే ఉంటుంది. కానీ పదిహేనో నిమిషం నుంచి ఆవేశం ఏమవుతుంది?
డౌన్ అవుతూ ఉంది.
తగ్గుతూ ఉంటుంది. మనల్ని వ్యతిరేకించిన వ్యక్తిని, విమర్శించిన వ్యక్తిని, దూషించిన వ్యక్తిని, తిట్టిన వ్యక్తిని కూడా తిరిగి ప్రేమించే స్థాయికి మన మైండ్ తయారవుతుంది. కాబట్టి అన్ని రకాలైనటువంటి సమస్యలకి, ఇబ్బందులకి, కష్టాలకి, బాధలకి మూలమైనటువంటి మనిషి యొక్క మనసును మార్చడం కోసం మనం చేసే ప్రయత్నం ఇంకా ముమ్మరంగా జరగాలి. ప్రతి కుటుంబం ఒక దేవాలయం కావాలి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా దేవుళ్ళ మాదిరిగా తయారు కావాలి. అందరూ సామూహికంగా సాధన చేసుకునేటట్లయితే తప్పనిసరిగా ఒకళ్ళ పట్ల మరొకళ్ళకి అవగాహన ఉంటుంది. ఒకళ్ళు ఇద్దరు సాధన చేస్తున్న మిగతా వాళ్ళు చేయకపోతే వాళ్ళ వైబ్రేషన్స్ వీళ్ళ మీద పడతాయి. కాబట్టి సామూహిక dhyanam కావాలి, సామూహిక కార్యక్రమాలు కావాలి. దీనికి ఒక విప్లవం మాదిరిగా శాకాహార విప్లవం ఎంత అవసరమో ధ్యాన విప్లవం కూడా అంతే అవసరం. ఆధ్యాత్మికత కాదు ప్రస్తుతం కావాల్సింది, ఆధ్యాత్మిక విప్లవం రావాలి. అది నాకు తెలిసినంత వరకు ఒక విశ్వశక్తే మనల్ని ఆ విధంగా తీసుకెళ్తుంది. కాబట్టి భవిష్యత్తులో మనిషి యొక్క మైండ్ సెట్ మారి మానసికంగా అతను పరిపూర్ణత్వం పొంది అక్కడి నుంచి ఆహారం వైపుకి వచ్చేస్తాడు. కాబట్టి ఫుడ్తో మొదలు పెట్టాలి, హెడ్ను సరి చేసుకోవాలి. హెడ్ సరి అయిందంటే సరి అయిందంటే ఫుడ్ గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. రెండు కూడా ఒకదానితో మరొకటి లింక్ అయి ఉంటాయి. నేను మొదట్లో చెప్పాను, ఒకటి అన్నమయ కోశం, రెండు ఆనందమయ కోశం, మూడు ఆత్మమయ కోశం. అన్నమయ కోశం శుద్ధి అయితేనే ఆనందమయ కోశానికి వెళ్ళగలుగుతాడు, ఆనందమయ కోశానికి వెళితేనే ఆత్మీయ కోశానికి వెళ్ళగలుగుతాడు.
ఆత్మమైపో
అన్నిటికీ మూలం ఎక్కడుందంటే అన్నమయ కోశంలో ఉంది.
ఆహారం.
దానికి మనం ఆహారం విషయంలో జాగ్రత్త పడాలి.
Thank you Guruji. ఆహారం మీద అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మాకు అందించారు. Thank you, thank you.
Hello friends, P M C ఆన్లైన్ని subscribe చేసుకోండి. సరికొత్త అప్డేట్స్ కోసం బెల్ బటన్ని నొక్కండి.